హాయ్ అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇరవై తొమ్మిదవ కథతో మీ ముందుకు వచ్చిన్నాను. ఇరవై తొమ్మిదవ కథ వచ్చి ఈజిప్ట్లో యాకోబు. సహోదరులందరూ తిరిగి రావటం యాకోబు చూచాడు. వాళ్లతో సిమ్యోను కూడా ఉన్నాడు. బెన్యామీను సైతం వస్తున్నాడు. అయితే గుర్రాలు రథాలతో కూడిన అంత పెద్ద గుంపు వస్తుందేమిటి? దీని అర్థమేమిటి? ఇదేమి వింత? తండ్రి విను, యోసేపు ఇంకా బ్రతికే ఉన్నాడు. ఈజిప్టు దేశానికి అతడు గవర్నర్ అని వాళ్ళు కేక వేశారు. యాకోబుకు మూర్ఛబోయినంత పని అయింది. యోసేపు బ్రతికి ఉన్నాడ ఉండడమా? అసాధ్యం. యోసేపును క్రూరమృగం తినివేసింది. లేదు, మీ మాట నేను నమ్మను అన్నాడు యాకోబు. అది నమ్మజాలనంత మంచి వర్తమానం. తండ్రి, మేము నిజమే చెప్తున్నాము. తండ్రి మమ్ములను తిరిగి వచ్చి ఈజిప్టులో నివసించమని చెప్పాడు. అదిగో చూడు, యోసేపు పంపిన బండ్లు చూడు. అందులో ఎక్కి మమ్ములను ఈజిప్టుకు రమ్మని యోసేపు వాటిని పంపాడు. యోసేపు కుమారులందరికీ సమస్తం తెలియజెప్పారు. గతంలో వాళ్ళు యోసేపును అమ్మివేయటం, తండ్రిని మోసం చేయటం అన్నీ చెప్పారు. ఇప్పుడు నిజం బయటపడింది. అవును, ఇదే విధంగా మన పాపాలు సైతం బయటికి వస్తాయి. ఎందుకంటే దేవుడు అన్నీ చూస్తాడు. ఆయన కంటికి కనిపించనిది ఏదీ లేదు. చివరికి యాకోబు వాళ్ళ మాటలు నమ్మాడు. అంతటా అతడు జీవించి ఉన్నాడని నేను నమ్ముతున్నాను. నేను వెళ్ళి యోసేపుని చూడాలి. నేను చచ్చిపోకముందు అతన్ని చూడాలని ఆశపడుతున్నాను అన్నాడు. వాళ్ళంతా అంటే యాకోబు, అతని కొడుకులు, వాళ్ళ భార్యలు, పిల్లలు అందరూ ప్రయాణమయ్యారు. వాళ్ళు పశువులు కూడా ఈజిప్టుకు బయలుదేరాయి. అయితే దానికి ముందు యాకోబు ఒక బలిపీఠం కట్టాడు. అతడు దేవునికి బలి అర్పించాడు. వినయంతో ఆయనకు వందనాలు చెల్లించాడు. దేవుడు యాకోబుతో, నీవు ఈజిప్టుకు వెళ్ళు, నేను నిన్ను దీవిస్తాను. ఈజిప్టులో నిన్ను పోషిస్తాను. నిన్ను గొప్ప జనాంగంగా చేస్తాను. ఆ తరువాత ఆ జనాంగం కాను కనానులో నివసిస్తుంది అని చెప్పాడు. అదుగో ఓ రథం వస్తుంది. అది చాలా వేగంగా వస్తుంది. అది చూచి సరిగ్గా యాకోబు ముందు ఆగింది. దాని నుండి ఎవరు దిగారో తెలుసా? యోసేపు. అదిగో చూడండి, అతడు తండ్రి దగ్గరకు పరిగెత్తుతున్నాడు. యాకోబు కూడా యోసేపును చూచాడు. అతని వైపు తన చేతులను చాపాడు. సంతోషంతో ఆ చేతులు వణుకుతున్నాయి. యోసేపు ఆ చేతుల్లో వాలిపోయి తండ్రిని కౌగిలించుకున్నాడు. నా బాబు అంటూ యాకోబు కుమారుణ్ణి గుండెలకు హత్తుకున్నాడు. ఇద్దరూ చాలాసేపు ఏడ్చారు. వాళ్ళ సంతోషంతో వాళ్ళు సంతోషంతో ఏడ్చారు. అప్పుడు యాకోబు, యోసేపు, ఇప్పుడు చనిపోవటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నేను నిన్ను చూచాను అన్నాడు. అందరూ ప్రయాణమై ఈజిప్టు వెళ్ళి అక్కడ నివసించారు. వారికి సమృద్ధిగా ఆహారం ఉండేలా యోసేపు ఏర్పాటు చేశాడు. యోసేపును యేసుప్రభువుతో పోల్చవచ్చు. ఎందుకంటే యేసు కూడా యోసేపులా శ్రమలను భవి అనుభవించాడు. అయితే యేసు పడిన శ్రమలను యోసేపు పడిన కష్టాలతో పోల్చలేము. యేసు ప్రభువు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. యోసేపు తన కుటుంబానికి మాత్రమే సహాయం చేశాడు. అయితే యేసు తన పిల్లల పట్ల అంతకన్నా ఎక్కువ ప్రేమ చూపించాడు. యో యాకోబు చాలా వృద్ధుడయ్యాడు. అతడు చనిపోయే సమయం వచ్చింది. అతని కొడుకులంతా మంచం చుట్టూ నిలబడ్డారు. రూబేను, సిమ్యోను, యూదా, మిగిలిన కుమారులంతా ఉన్నారు. యోసేపు బెన్యామీనును కూడా నిలబెట్టారు. వాళ్ళు తండ్రి యాకోబు వాళ్ళిద్దరిని రమ్మని పిలి పిలిచాడు. ఎందుకో తెలుసా? తరువాత ఏమి జరుగుతుందో వినండి. ఒకరి తర్వాత ఒకరు సహోదరులంతా మోకరించారు. తండ్రి యాకోబు తన ముసలి చేతుల చేతులను వాళ్ళ తలపై పెట్టాడు. ప్రతి ఒక్కరూ దేవుని నుండి ఒక దీవెనను పొందారు. అన్నిటికంటే గొప్ప ఆశీర్వాదం ఎవరికి వచ్చిందో తెలుసా? యూదాకు అతి శ్రేష్టమైన దీవెన వచ్చింది. ఆ తరువాత కాలంలో యూదా సంతానం నుండి యేసుప్రభు పుడతాడు. యాకోబు తన కుమారులను దీవించి ముగించాడు. ఇప్పుడు అతడు అక్కడ పం పండుకుని కనిపెడుతున్నాడు. ఎవరి కోసం? దేవుని కోసం. అవును, ఎందుకంటే దేవుడు వచ్చి యాకోబుని తీసుకుపోతాడు. యాకోబును దీని యాకోబు దీనికోసం చాలా ఎదురు చూస్తున్నాడు. అతడు దేవునితో ఉండాలని ఆశపడుతున్నాడు. అందరూ చాలా నిశ్శబ్దంగా ఉన్నారు. కొంతసేపటికి యాకోబు చచ్చిపోయాడు. అతని ఆత్మ పరలోకానికి చేరుకుంది. ఇకపై అక్కడ అతనికి దుఃఖం ఉండదు. అక్కడ అతని అతడికి ఇంకా ఎన్నడూ పాపం చేయడు. ఎప్పటికీ సంతోషంగా ఉంటాడు. ఎందుకంటే అతడు దేవునితో ఉంటాడు. చూసావా, దేవుని పిల్లలు ఎంత ఆనందంగా ఉంటారో. వాళ్ళకి చావంటే భయం ఉండదు. అసలు దానిలో ఎంతో ఆనందం ఉంది. మనం అంతా చచ్చిపోతాం. మనం పరలోకానికి వెళ్ళాలని ఆశపడవచ్చు. అయితే అందరూ దేవునితో జీవించి ఆయనను అక్కడ స్తుతించాలని ఆశపడుతున్నారు. లేదు, యాకోబులా దేవుని ప్రేమించి హృదయాన్ని మార్చుకున్న వాళ్ళే అలాగ చేయగలరు. కాబట్టి అలా మారాలని నీవు ప్రార్థన చేయటం మర్చిపోకు సుమి. చూసారు కదా పిల్లలు, నెక్స్ట్ వీక్ మరొకరితో కలుసుకుందాం. Thank you for watching. Please subscribe.